ప్రతి మహిళకు చాలా అవసరం పూజ సామాగ్రి. పూజ గది క్లీన్గా ఉండాలని ప్రతి మహిళ కోరిక. దాని 1 రూపీ ఖర్చు లేకుండా ఒక 5 నిమిషాలు పూజ సామాగ్రి ఇత్తడి, రాగి ఒక 5 నిమిషాల్లో క్లీన్ అయిపోతుంది. ప్రతి మహిళకు కూడా చాలా అవసరం. పీతాంబరి పౌడర్ లేకుండా ఇంట్లో ఉండే పదార్థాలను బట్టి క్లీన్ చేసుకోవచ్చు. మీరైతే వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన ఫ్యామిలీ మెంబర్స్ షేర్ చేయండి. రాండి, ఇప్పుడైతే వీడియోకు వెళ్తాం. ఈ రాగి చెంబు అయితే 1 మంత్ కడగలేదు, ఎలా ఉందో చూడండి, నల్లగా అయిపోయింది, కలర్ మారిపోయింది. ఇది ఎలా క్లీనింగ్ వీడియోలో చూస్తామా? ఈ ఇత్తడి దీపం చూడండి ఎలా నల్లగా అయిపోయిందో. ఇది కూడా ఒక 1 మంత్ కడగలేదు చూడండి. ఇప్పుడైతే కర్పూరం ఆరతిస్తాం దాని చూడండి ఎలా అయిపోయిందో, నల్లగా అయిపోయింది. ఇది ఎలా క్లీనింగ్ చూస్తామా? ఇప్పుడు ముగ్గులు వేస్తాం దాన్ని, రంగోలి వేస్తాం దాన్ని. ముగ్గు పిండి తీసుకోండి, ఒక 2 స్పూన్ ముగ్గు పిండి తీసుకోండి. చూడండి, ముగ్గు పిండి అయితే తీసుకోండి, అందరి ఇంట్లోనే ఉంటుందని ముగ్గు పిండి అయితే తీసుకోండి. తీసుకున్న చూడండి, ముగ్గు పిండి తీసుకోండి. ఇప్పుడు తీసుకున్న తర్వాత లెమన్ తీసుకోండి, 1 లెమన్ తీసుకోండి. లెమన్ తీసుకున్న తర్వాత కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత లెమన్ గుజ్జు ఒక హాఫ్ వేసుకోండి. నేనైతే హాఫ్ వేసుకున్నాను. మీకు ఎక్కువ మోతాదులో ఉంటే పూజ సామాగ్రి ఎక్కువగా 1 లెమన్ వేసుకోండి. హాఫ్ లెమన్ గుజ్జు అయితే వేసుకోండి. లెమన్ గుజ్జు అయితే ఇప్పుడు వేసుకోండి. వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. ఇలా చేతిలో బాగా కలపండి. ముగ్గుపిండి లెమన్ కలిసినట్లు బాగా కలపండి. ఇలా కలిపిన తర్వాత చూడండి, ఇలా ముగ్గపిండి లెమన్ కలిపిన తర్వాత మీ లైవ్లో చూపిస్తున్నాను చూడండి. ఇలా చేతిలో ఇలా రుద్దితే చాలు, ఒకే ఒక సెకండ్ ఇలా రుద్దితే చాలు, మనకైతే అప్పుడే చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. ఇప్పుడు లెమన్ తొక్క ఉంటుందని అది తీసుకోండి, స్క్రబ్ వద్దు. చూడండి, ఇంకొక డ్రాప్ లెమన్ గుజ్జు వేసుకోండి. ఇలా రుద్దుకోండి. లెమన్ తొక్కు తీసుకొని ఇలా ఒక నిమిషం పాటు ఇలా రుద్దుకోండి. చూడండి, ఒకే ఒక సెకండ్ పాటు అయితే ఇలా రుద్దుకోండి. లెమన్ ఇలా అనుకొని ఇలా రుద్దుకోండి. మీరే నమ్మరు అయితే ఎలా మీ అంత బాగా అయితే కనిపిస్తుంది. పీతాంబరి పౌడర్ లేకుండా, మన చేతికి ఏ శ్రమ లేకుండా ఇది ఒక సెకండ్ ఇలా రుద్దితే చాలు, కొత్తటిలాగా తలతలా మెరిసిపోతుంది. చూడండి, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో మీరే చూడండి. లాస్ట్ దాకా వీడియోను స్కిప్ చేయకండి. ఇప్పుడు లోపల అయితే రుద్దుకోండి. మీరైతే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది.
చూడండి, ఇలా రుద్దుకోండి. ఇప్పుడు ఆరతిస్తాం దాన్ని, కర్పూరం ఆరతిస్తాం దాన్ని. ఆ బిల్ల చూడండి ఎలా నల్లగా అయిపోయిందో. ఇది ఎలా మీరే నమ్మరు చూడండి, ఎంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు లెమన్ తొక్కులో ఇలా అప్లై చేసుకొని లెమన్ తొక్కులోనే ఒక నిమిషం పాటు ఇలా రుద్దుకోండి. చూడండి, లెమన్ ఇలా అనుకోండి, ఇలా అనుకొని ఇలా రుద్దుకోండి. ఒకే నిమిషం పాటు అయితే ఇలా రుద్దుకోండి. ఒక నిమిషం పాటు అయితే ఇలా రుద్దుకోండి. చూడండి ఎంత బాగా ఉందో, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూసుకోండి. లాస్ట్ దాకా చూడండి, వీడియో ఇంకా ఉంది ప్రాసెస్. మీరు వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడైతే ఇత్తడి దీపం తీసుకోండి. ఇలా తీసుకొని ఒకే ఒక సెకండ్ ఇలా అప్లై చేసుకోండి, ఇలా రుద్దుకోండి. ఇదైతే చాలా బాగా రిజల్ట్ అయితే కనిపిస్తుంది. చేతిలో కూడా ఇలా రుద్దుకోండి, దీపం చుట్టూ ఇలా రుద్దుకోండి. మీరు వీడియోను స్కిప్ చేయకండి. పీతాంబరి పౌడర్ లేకుండా, మన చేతికి ఏ శ్రమ లేకుండా, 1 రూపీ ఖర్చు లేకుండా ఇదైతే మనీ సేవ్ అవుతుంది. మీకైతే కొత్తటిలాగా తలతలా మెరిసిపోతుంది. ప్రతి మహిళకు కూడా చాలా అవసరం. పూజా గది, పూజ సామాగ్రి నీట్గా ఉండాలని అందరికీ ప్రతి మహిళకు కూడా చాలా అవసరం. దాన్ని ఇలా క్లీన్ చేసుకోండి. వారానికి ఒకసారి కడుక్కుంటారు దాన్ని. ఒకరోజు అయితే ఇలా క్లీన్ చేసి చూడండి, మీరే నమ్మరు అయితే అంత బాగా అయితే కనిపిస్తుంది. ముగ్గపిండి లెమన్ వేసుకున్నాం దాన్ని ఎక్కువ రోజులు ఉంటుంది చూడండి. ఇప్పుడంతా రుద్దుకున్న తర్వాత ఒక బౌల్లో వాటర్ తీసుకున్నాను. వాటర్ తీసుకున్న తర్వాత లైవ్లో కడిగి చూపిస్తున్నాను చూడండి, మీరే నమ్మరు చూడండి. మీరు వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. చూడండి, వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను. లోపలంతా కడుక్కోండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. మీరు నమ్ముతారా నమ్మరా చూడండి, ఎంత బాగా అయితే కనిపిస్తుందో. లోపల అయితే బాగా కడుక్కోండి. తలతలా మెరుస్తుందని రాగి చెంబు అయితే చూడండి ఎలా ఉందో, తలతలా అని మెరుస్తూ ఉందని మీరే నమ్మరు. చూడండి ఎంత బాగా మెరుస్తుందో, తలతలా మెరుస్తుంది. మీరు వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఎంత బాగా అయితే కనిపిస్తుందో, చాలా బాగా కనిపిస్తుంది. ఇప్పుడు ఇత్తడి దీపం చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తుందో. ఇది కూడా చాలా బాగా రిజల్ట్ వచ్చా చూడండి. 1 రూపీ ఖర్చు లేకుండా, పీతాంబరి పౌడర్ లేకుండా ఇంట్లో ఉండే పదార్థాలను బట్టి క్లీన్ చేసుకోవచ్చు. ముగ్గుపిండి లెమన్ ఉంటే చాలు. ఇది చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ముందు అయితే నల్లగా ఉందో దాన్ని కర్పూరం ఆరతి ఇచ్చేది చూడండి. ఇప్పుడు ఎలా ఉందో కొత్తటిలాగా తలతలా మెరుస్తుందని మీరే నమ్మరు దాన్ని, అంత బాగా అయితే కనిపిస్తుంది. చూడండి, వాటర్లో కడిగికున్నాను. కడిగిన తర్వాత ఎలా ఉందో మీరు నమ్ముతారా నమ్మరో, అంత బాగా అయితే కనిపిస్తుంది. ఇప్పుడైతే విమ్ సోపన తీసుకోండి, విమ్ జెల్ అన తీసుకోండి. ఇలా ఇంకా ఇప్పుడు తీసుకున్న తర్వాత ఇవి ఒక డ్రాప్ వేసుకోండి. విమ్ సోప్ అన్న తీసుకోండి, విమ్ జెల్ అన్న వేసుకొని ఒక డ్రాప్ వేసుకొని లెమన్ తొక్కులో ఇలా ఒకే ఒక సెకండ్ పాటు రుద్దుకోండి. ఇంకో కొత్తటిలాగా తలతలా మెరిసిపోతుంది. చూడండి, ఇలా వేసి ఒకే ఒక సెకండ్ చాలు. ఇలా రుద్దుకోండి. లెమన్ తొక్కులో ఇలా అప్లై చేసి ఇలా రుద్దుకోండి. చూడండి, ఇలా రుద్దుకోండి. లెమన్ తొక్కులో అయితే ఇలా అన్ని కొంచెం ఇప్పుడైతే విమ్ జెల్ కొంచెంగా వేసుకొని ఇలా సెకండ్ ఇలా రుద్దుకోండి. అయితే మీరే నమ్మరు, అయితే అంత బాగా అయితే కనిపిస్తుంది. చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. ఇప్పుడైతే ఒక బౌల్లో వాటర్ తీసుకోండి. మరో టైం కడిగి చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా కనిపిస్తుందో, కొత్తటిలాగా తలతలా మెరుస్తుంది చూడండి. వారానికి ఒకసారి కడుక్కుంటారు దాన్ని, ఒక్కరోజు అయితే ఇలా కడిగి చూడండి, ఎంత బాగా చాలా బాగా అయితే కనిపిస్తుంది చూడండి. ఇప్పుడైతే వాటర్లు అన్నీ కడుక్కున్నాను, ఎలా ఉందో. ఇప్పుడు మరో టైము వేరే వాటర్లో కడుక్కోండి. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, తలతలా మెరుస్తుంది చూడండి. కర్పూరం ఆరి బిళ్ళ చూడండి ఎలా కనిపిస్తుందో, తలతలా మెరుస్తుందని మీరు ట్రై చేసి చూడండి. 1 రూపీ ఖర్చు లేకుండా ఇంట్లో ఉండే పదార్థాలను బట్టి క్లీన్ అయిపోతుంది. మీకైతే డబ్బులు ఎందుకు వేస్ట్ చేయడం, మనీ సేవ్ అవుతుంది. ముగ్గుపిండి లెమన్ ఉంటే చాలు. ఇప్పుడు కడుక్కున్న తర్వాత ఒక క్లాత్ తీసుకొని తడి లేకుండా తుడుచుకోండి. ఇప్పుడు తడి లేకుండా తుడుచుకోండి. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, కొత్తటిలాగా మనం అప్పుడే షాప్లో తీసుకున్నట్లాగా కనిపిస్తుంది. తడి లేకుండా తుడుచుకోండి. ఇలా తుడుచుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడు అయితే మీకు కావాలంటే విభూది కొంచెం అప్లై చేసుకోండి, నల్లగా కాకుండా ఎక్కువ రోజులు ఉంటుంది. విభూది అయితే అప్లై చేసుకోండి. నేను అప్లై చేయలేదు, మీరు అప్లై చేసుకోండి. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, కొత్తటిలాగా తలతలా మెరుస్తుందని. వారానికి ఒకసారి కడుగుతారు దాన్ని, ఒక రోజు ఇలా కడుక్కోండి, అయితే కొత్తటిలాగా కనిపిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే చిన్న లైక్ ఇవ్వండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. మీరు ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందని నాకు కామెంట్ చేయండి. బాయ్, మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching.